ఇంకో గొప్ప ప్రశ్న వేస్తున్నారండి. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమోమతః. మీ అభిప్రాయం ప్రకారంగా అన్ని ధర్మాల్లో గొప్ప ధర్మం ఏది? అదేమిటి మొత్తం అయ్యాక శ్రుత్వా ధర్మాన్ అశేషేన, అన్ని ధర్మాలు విన్నాక ఈ ప్రశ్న, అన్ని ధర్మాల్లో మీ ఉద్దేశంలో ఏది గొప్ప ధర్మం? ఈ ప్రశ్నే చాలా గొప్ప ప్రశ్న అంటే ఇక్కడ. మీ ఉద్దేశంలో భవతః పరమోమతః, మీ అభిప్రాయం ప్రకారంగా అన్ని ధర్మముల్లోనూ గొప్ప ధర్మం ఏది? సర్వధర్మాణం పరమః, అన్ని ధర్మంలోని పరమమేది మీ అభిప్రాయం ప్రకారంగా అది. ఎందుకంటే ధర్మాలకేముంది, ఏది చెప్పినప్పుడు అదే గొప్పదని చెప్పాలి, అంతే కదా. ఏ వ్రతం చేసినా ఆ వ్రతమే ఉత్తమ వ్రతం అంటాం, వ్రతానాం ఉత్తమం వ్రతం అని. అంటే అర్థం ఏమిటి? ఏదో ఒకటి చెప్పండి, ఏ వ్రతానికి ఆ వ్రతం గొప్పదంటే అది చేస్తున్నప్పుడు అదే గొప్పదని చెయ్యని చెప్పడం ఇక్కడ. అంటే ప్రతి ధర్మము కూడాను గొప్పదే, కానీ ధర్మాల్లో కొన్ని మంచి ధర్మములు, కొన్ని గొప్ప చెడు ధర్మములు ఉంటాయా? తక్కువ ధర్మములు ఎక్కువ ధర్మములు ఉంటాయా? మరి ఎందుకు అలా చెప్తున్నారు అంటే ఉంటాయి ధర్మములన్నీ గొప్పవే, చేయగలిగిన వాడు చేయగలిగినంత చేస్తూ ఉంటాడు. కొన్ని చేయడానికి వినాలి, కొన్ని చేయలేకపోయినా వినాలి ధర్మములు. ఎందుకంటే ఎలాగూ చేయలేకపోతున్నాం కనుక వింటే కొన్ని ఫలితాలు ఉంటాయండి. కలో స్మరణాన్ ముక్తి అన్నట్లు ధర్మములు చేయలేనప్పుడు ధర్మస్మరణైనా చేయాలి. ఉదాహరణ అశ్వమేధ యాగం కలియుగంలో నిషేధం, కానీ అశ్వమేధ పన్నములు చదివినా వాటి పుణ్యం వస్తుందని చెప్పారు. కొన్ని కొన్ని కర్తవులు ఉన్నాయే కలియుగంలో చెయ్యలేకపోయినా దానికి సంబంధించిన మంత్రములు అన్నా విన్నా ఫలితములు వస్తున్నాయి, స్మరణ చేతను వస్తున్నాయి కదా. కనుక ధర్మములు కొన్ని విని చెయ్యగలిగినవి చెయ్యాలి, చెయ్యలేకపోయినా వింటూ మననం చేసుకున్నా అవి ధర్మఫలాన్ని మనకిస్తున్నాయి. అందుకే ధర్మములన్నీ గొప్పవే. కానీ మీ అభిప్రాయం అడిగాడు, ఇది చాలా ముఖ్యమైనది. మీ అభిప్రాయం అంటే ఎవడికి పెడితే వాడు నా అభిప్రాయం ప్రకారంగా అంటే మీ అభిప్రాయం ఎవరికి కావాలండి? అభిప్రాయం చెప్పడానికి కూడా ఒకనొక సంస్కారం అవసరం అండి. నాకు తోచింది కదా అభిప్రాయం చెప్పేస్తే నీ అభిప్రాయం ఇన్ my opinion, నీకు తలకాయ అంతా నీ ఒపీనియన్ చెప్పడానికి, బతుకంతా నాన్న గడ్డి తిని బతికినటువంటి వాడు కూడాను ఒపీనియన్ చెప్పేస్తాడా? కానీ భీష్ముడిని అడుగుతున్నాడు, ఎవరినో కాదు. ఎందుకంటే భీష్ముడి వంటి వాడు అభిప్రాయం కావాలి. ఎటువంటి వాడు భీష్ముడు? అందుకే భీష్ముడి చేత ధర్మం చెప్పించారు కృష్ణ పరమాత్మ, వీరి చేత వారి చేత చెప్పించలేదు. ఎందుకంటే ధర్మం చెప్పేవాడికి సంపూర్ణంగా ధర్మంపై జ్ఞానం ఉండాలి, ధర్మాన్ని ఆచరించిన వాడై ఉండాలి, రాగద్వేషాలు లేని వాడై ఉండాలి. మూడవది అది. ఎందుకంటే ధర్మం తెలిసిన వాడికి కానీ రాగద్వేషాలు ఉన్నాయనుకోండి, ప్రమాదం ఏంటో తెలుసా? తనకి ఇష్టమైతే అధర్మాన్ని కూడా ధర్మంలా మార్చి చెప్పగలడు. పాండిత్యం ఉంది కదా, అది పెద్ద ప్రమాదం. అడు తిప్పి ఇటు తిప్పి అని నేను చూపించవచ్చు. రాగద్వేషాలు చేస్తే మనవాడైన అడుకు అనుకోండి, వాడి మీద ఇంకో అభిప్రాయం చెప్తాం, పరాయివాడు అనుకోండి మరొకటి చెప్తాం. ఎందువల్ల? రాగద్వేషాల వల్ల. కనుక అహం మమ రాగద్వేష దూషితం కాని అంతఃకరణం ఎవడుకుంటుందో వాడే ధర్మం చెప్పడానికి అర్హుడు అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ధర్మశాస్త్ర పరిజ్ఞానం ఎంత ఉన్నప్పటికీ కూడా ఇటువంటి నిర్మలాంతఃకరణం లేనప్పుడు, భగవంతుని యందు భక్తి లేనప్పుడు వాడు ధర్మము చెప్పుటకు అర్హుడు కాడు.
ఆ సులక్షణాలు ఉన్నా ఎవరు? మా భీష్మాచార్యుల వారి దగ్గర, భాగవతోత్తముడి వద్ద. అందుకు అలాంటి మహానుభావుడు, ధర్మాన్ని కాచి వడపోసినవాడు, ఆచరించినటువంటి వాడు, అలాంటి మహానుభావుడు ఆయన అభిప్రాయం అయితే అది ఇంకా ఆలోచించక్కర్లేదు. అన్ని తెలిసినవాడు ఇది గొప్పది అంటే నీకు చాలా శ్రమ తప్పింది. ఎందుకంటే నీకు మనకా అవగాహన లేదు, అన్న అధ్యయనము చేయలేదు, ఇవన్నీ చేసిన వాడు అంత నిర్మలమైన వాడు చెప్పాడు అంటే ఇంక ముందు వెనక లేకుండా పాటించవచ్చు. అది నీలాంటి మహానుభావుడు. పైగా ఈ ప్రశ్న ఏదో మొదట అడుగుంటే ఇంతసేపు పట్టేది కాదు కదా. శ్రుత్వాధర్మాన శేషేన మొత్తం యాభై మూడు రోజుల పాటు అంపశయ్య మీద ఉన్నప్పుడు అంతసేపు ఆయన చెప్పి చెప్పి చిట్ట చివరికి అన్ని ధర్మాల్లో గొప్ప ధర్మం ఏది అంటే మొదటే చెప్పేసి ఉంటే ఇవన్నీ మొత్తం క్లోజ్. లేకపోయినా ఈ ప్రశ్న వేసి చిట్ట చివరికి ధర్మరాజుకు వచ్చింది ఈ ప్రశ్న. అప్పుడు ఏమిటి ఎంతసేపు నాకు అలసటకు గురి చేసి ఇన్ని చెప్పిన తర్వాత అప్పుడు నీ నీ అభిప్రాయం ప్రకారం ఉత్తమ ధర్మం ఏమిటి అని అడిగి అడిగితే ఎప్పటి వరకు చెప్పినవన్నీ వ్యర్థములా? దీని అర్థం ఏమిటి ఇది తెలియాలి. అంటే ఇంతవరకు చెప్పిన ధర్మములన్నీ కాదు, ఇప్పుడు చెప్పబోయేటువంటి పరమధర్మం మీద చాలు. ఇక్కడ చెప్తున్న విశేషం ఏంటంటే ఇదివరకు చెప్పిన ధర్మములన్నీ చెయ్యగలిగినవి చెయ్యాలి, కానీ నేను చెప్తున్న సర్వోత్కృష్టమైన ధర్మం ఏదైతుందో ఇది పాటిస్తూ అవి చెయ్యాలని చెప్పడమే తప్ప అది విడిచిపెట్టి చేయమని కాదు ఇక్కడ. ఇది దీనిలో చెప్తున్నది. అదే భవత పరమమత, అన్నిటికంటే ఉత్కృష్టమైన ధర్మం ఒక్కటి ఆలంబనం చేసుకుంటే చెయ్యగలిగిన ధర్మములు శాస్త్రము చెప్పినవి నేను చెప్పినవి పాటించు. అందుకే ఇప్పుడు వరకు చెప్పినవి ఏమీ వ్యర్థము కావు. అవన్నీ వినాలి, అవగాహన చేసుకోవాలి, చెయ్యిస్తూ ఉండాలి, పాటిస్తూ ఉండాలి. కానీ నేను చెప్పబోయే పరమధర్మం ఏదైతే ఉన్నదో దాన్ని నువ్వు ఆలంబనంగా చేసుకుని ఇవి చేసేవనుకో ప్రయోజనం ఉంది. ఆ ప్రయోజనం ఏంటో మనం తెలుసుకుందాం ఇక్కడ. ఎందుకంటే శాస్త్రములు చెప్పిన ధర్మములన్నీ మనం చేయగలమా? అప్పుడే చేయలేమని చక్కగా తలూపేస్తున్నాం. ముందే దానికి సిద్ధం. ఒక్కడేనే ఇలా అంటాడేమో అని చూస్తున్నాను. ముందే చెయ్యలేమని సిద్ధంగా ఉన్నాం మనం ఇక్కడ. ఎలాగో చెయ్యలేము, నిజమే, కష్టం. తెలుసుకుంటున్న కొద్దీ తెలుసుకుంటున్న కొద్దీ ఎన్ని చెయ్యలేదేమో అని ఏడుపు వస్తుంది. తెలుసుకోలేదు కనుక ఇలా బతికేస్తున్నాం. కానీ తర్వాత ఏడవాల్సి వస్తుంది తెలుసుకోకపోతే. ఇప్పుడు ఏడుపు వచ్చింది అనుకోండి, కొన్ని ఏడుపులు పోతాయి. అసలు ఏడుపే రాదు మూర్ఖుడికి, కానీ తర్వాత ఏడవాల్సిన జన్మలు వస్తాయి తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే పాపాలు పోవు కదా. పావనాని సర్వసహ, పాపాలు పోగొట్టుకోవడానికి ధర్మం చేయాలి. అంతేగాని కొత్త సుఖాలు వస్తాయని కాదు. ఇప్పటివరకు పోగు చేసుకొచ్చిన జన్మ జన్మల నుంచి పోగు చేసుకుని వచ్చిన పాపాలు ఉన్నాయి కదా, ఆ పాపాలు పోలేదని ఎలా తెలుసుకోవాలంటే భగవంతుడి గురించి చెప్పినప్పుడు మనసు స్పందించకపోయినా, విషయంపై ఆసక్తి లేకపోయినా పాపాలు ఇంకా పేరుకున్నాయని అర్థం అండి ఇక్కడ. శ్రద్ధ లేకపోయినా పాపం వల్లే శ్రద్ధ రాదు. అందుకే పావనాని చ మాట చాలా ముఖ్యం. ధర్మముల వల్ల నువ్వు పవిత్రుడివి కావాలి అంటే పాపనాశనం జరగాలి కదా. పాపనాశనం లేకపోతే ఇంకెందుకు? కనుక ఇన్ని ధర్మములు నిజమే, పాపనాశనం కోసం అన్ని ధర్మాలు చేస్తే గానీ పాపములు పోవు. పాపములు పోతే గానీ జ్ఞానం లేదు, భక్తి లేదు, మోక్షం లేదు.
మరి ఏమిటి సమా సమస్య అంటే, నేను చెప్పబోతున్న పరమధర్మం ఏదైతే ఉందో ఇది గట్టిగా పట్టుకుని నువ్వు కొద్దిపాటి ధర్మములు చేసినప్పటికీ కూడా ఈ చెప్పబోయే పరమధర్మంలో నారాయణ అనుగ్రహం వల్ల పరిపూర్ణమైన ఫలం లభిస్తుంది నాయన. ఇది దీని యొక్క ఉద్దేశం అండి. అందుకే ఈ వాక్యం చాలా ముఖ్యమైనటువంటిది.